రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తుండటంతో విద్యాశాఖ కీలక నిర్ణయం తీసుకుంది. గ్రేటర్ పరిధిలో రేపు ఎల్లుండి Half Day Schools ప్రకటిస్తూ ఆదేశాలు జారీ చేసింది. మధ్యాహ్నం తర్వాత ప్రభుత్వం ప్రైవేటు పాఠశాలలు ఎట్టి పరిస్థితుల్లో మూసివేయాలని ఆదేశాలు జారీ చేశారు school education director Naveen Nicholas. Hanamkonda, Jangaon, Mahabubabad, Warangal, Yadadri Bhuvanagiri జిల్లాల్లో ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలకు 2 రోజుల పాటు సెలవులు ఇవ్వాలని ఆదేశాలిచ్చింది విద్యాశాఖ. రైట్, భారీ వర్షాల అలర్ట్ తో విద్యాశాఖ కీలక నిర్ణయంపై మరిన్ని వివరాలు విజయ్ శర్మ ఫోన్ లైన్ లో అందిస్తారు. విజయ్, అప్డేట్స్ ఏంటి?
ఎస్ మౌనిత, రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి వాతావరణ శాఖ ఇచ్చిన ఆదేశాలతోని విద్యాశాఖ కూడా అలర్ట్ అయింది. ఇప్పటికే బంగాళాఖాతంలో ఏర్పడుతున్నటువంటి తుఫాన్ కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా మరో 2 నుంచి 3 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి కూడా వాతావరణ శాఖ అలర్ట్ ఇచ్చింది. ఇందాకే సాయంత్రం కూడా సీఎం రేవంత్ రెడ్డి అన్ని జిల్లాల కలెక్టర్లతోని కూడా రివ్యూ సమావేశం నిర్వహించారు. ఆ వాతావరణ శాఖ ఇచ్చినటువంటి ఆదేశాల నేపథ్యంలో, హెచ్చరికల నేపథ్యంలో ఆ పాఠశాలలకు సంబంధించి కూడా అధికారులు నిర్ణయం తీసుకోవాలని చెప్పి సాయంత్రం జరిగినటువంటి సమావేశంలో సీఎం కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఇందాక స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ కూడా పలు కీలక ఆదేశాలు కూడా జారీ చేశారు. ముఖ్యంగా ఎందుకంటే రేపు మధ్యాహ్నం తర్వాత గ్రేటర్ వ్యాప్తంగా భారీ వర్షం కురిసే అవకాశం ఉండడంతో గ్రేటర్ వ్యాప్తంగా రేపు ఎల్లుండి 2 రోజుల పాటు కూడా భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి ఇప్పటికే వాతావరణ శాఖ అలర్ట్ ఇచ్చింది. దీంట్లో భాగంగానే రేపు ఎల్లుండి 2 రోజుల పాటు జిహెచ్ఎంసీ పరిధిలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు Half Day Schools నిర్వహించాలని చెప్పి కూడా విద్యాశాఖ ఆదేశాలు జారీ చేసింది. ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 వరకు మాత్రమే స్కూల్స్ నడవనున్నాయి. ఆ తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా స్కూల్స్ మూసివేసి పిల్లలందరినీ కూడా ఇంటికి పంపివ్వాలని చెప్పి కూడా స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. మరోపక్క ఇప్పటికే కొన్ని జిల్లాలకు వాతావరణ శాఖ ఈ రోజు రెడ్ అలర్ట్ కూడా జారీ చేసింది. రెడ్ అలర్ట్ జారీ చేసినటువంటి జిల్లాలైనటువంటి హన్మకొండ, జనగాం, మహబూబాబాద్, వరంగల్, యాదాద్రి భువనగిరి జిల్లాల్లోని పాఠశాలలకు 2 రోజుల పాటు సెలవు ప్రకటిస్తున్నట్టు కూడా విద్యాశాఖ డైరెక్టర్ ఇందాకనే ఒక నోట్ కూడా విడుదల చేయడం జరిగింది. ఖచ్చితంగా ఇటు ప్రైవేట్ కానీ కార్పొరేట్ కానీ అన్ని రకాల పాఠశాలలు కూడా విద్యాశాఖ ఆదేశాలు పాటించాలి. ఎందుకంటే చాలా చోట్ల కూడా ఇప్పటికే కొన్ని ప్రాంతాలలో 10 సెంటీమీటర్లు, 15 సెంటీమీటర్ల వర్షపాతం నమోదవుతున్నాయి. విద్యార్థులకు సంబంధించినటువంటి ట్రాన్స్పోర్ట్ కానీ పిల్లలు వెళ్ళడం కూడా కొంత ఇబ్బందిగా మారుతుంది. ఉపాధ్యాయులకు కూడా ట్రావెల్ చేయడం సమస్యగా మారుతుంది. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని ఎక్కడైతే వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసినటువంటి జిల్లాలు ఉన్నాయో హన్మకొండ, జనగాం, మహబూబాబాద్, వరంగల్, యాదాద్రి, భువనగిరికి సంబంధించి ఇక్కడ 2 రోజుల పాటు అంటే రేపు ఎల్లుండి 2 రోజుల పాటు అన్ని పాఠశాలలకు కూడా సెలవులు ప్రకటించారు. ఇక గ్రేటర్ పరిధిలో రేపు మధ్యాహ్నం తర్వాత మోస్తారు నుంచి భారీ వర్షం కురుస్తుందనే ఆదేశాలు, అదేవిధంగా ఎల్లుండి కూడా ఈ రకమైనటువంటి వాతావరణమే మధ్యాహ్నం తర్వాత మళ్ళీ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండటము, పిల్లలకు ఇంటికి వెళ్ళడం ఇబ్బంది. ఎందుకంటే గ్రేటర్ వ్యాప్తంగా మనం చూస్తాం స్కూల్స్ స్టార్ట్ అయినప్పటి నుంచి మళ్ళీ తిరిగి వెళ్లే వరకు కొన్ని వందల బస్సులు కూడా రోడ్లపైకి వస్తాయి. అనేకమైనటువంటి ట్రాఫిక్ జామ్ కూడా ఏర్పడుతుంది. అదేవిధంగా పిల్లలు కూడా రోడ్లపైన స్టక్ అయిపోయి ఇబ్బందులు పడేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖనైతే కీలక నిర్ణయం తీసుకుందనే చెప్పొచ్చు. గ్రేటర్ పరిధిలో 2 రోజుల పాటు Half Day Schools ఉంటాయని చెప్పి కూడా విద్యాశాఖ ప్రకటించింది. ఇంకా ఎక్కడైతే రెడ్ అలర్ట్ వాతావరణ శాఖ ప్రకటించిందో ఆయా జిల్లాలకు సంబంధించి కూడా 2 రోజుల పాటు సెలవులు ప్రకటించారు. ఇక ఏదైతే వెదర్ కు సంబంధించినటువంటి హెచ్చరికలు జారీ చేస్తుందో వాతావరణ శాఖ, దానికి అనుగుణంగా పాఠశాలల నిర్వహణ పైన కూడా అధికారులు నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది వచ్చినా కూడా స్థానిక సంబంధిత డిఈఓలు కానీ ఎంఈఓలు కానీ విద్యాశాఖ అధికారులు కూడా పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండి అన్ని జిల్లాలకు సంబంధించి ఎక్కడైతే హెచ్చరికలు జారీ చేశారో ఆ జిల్లాలలో కూడా విద్యాశాఖ అధికారులు ప్రత్యేకంగా వెళ్లి పాఠశాలను కూడా పూర్తి స్థాయిలో మూసివేయాలని చెప్పి కూడా స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ కూడా ఆదేశాలు జారీ చేశారు. దీంతో కొంత పిల్లలకు కూడా ఇబ్బందులు తప్పనున్నాయి. ఎందుకంటే భారీ వర్షం కురుస్తున్నప్పుడు చాలా ప్రాంతాలకు సంబంధించిన స్కూళ్లలో కూడా కొంత వాటర్ చేరడం, అక్కడ వారికి వెళ్ళడానికి కూడా ఇబ్బంది కలగడం, ఇట్లాంటి సిచ్యువేషన్స్ కూడా మనకు కనిపిస్తాయి. సో ఈ నిర్ణయం పట్లనైతే కొంత ముందుగా ప్రకటించడంతో విద్యార్థులకు కూడా కాస్త ఉపయోగంగా ఉంటుందని చెప్పి కూడా ఇటు ఉపాధ్యాయ సంఘాలు అయితే మొత్తంగా చెప్తున్నాయి. ఓవరాల్ గా 2 రోజుల పాటు అయితే కొన్ని జిల్లాలకు సంబంధించి పూర్తి స్థాయి హాలిడే ప్రకటించగా గ్రేటర్ పరిధిలో మాత్రం నిర్వహించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు.
Okay, thank you Vijay.